తెలుగు రాష్ట్రాల్లో ఆ నాన్నగారి అభిమానులందరూ, సీనియర్ అభిమానులు కొంతమంది ఎనభై ఏళ్ళు, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఆ వయసులో ఉన్న వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళ చాలా బ్లడ్ డొనేషన్స్, ఆర్ఫనేజెస్ కి ఆ, ఆ, భోజనాలు పంచడం ఆ, జరిగింది. అలాగే వాళ్ళ పొద్దున అన్నపూర్ణ స్టూడియోకి కూడా చాలా మంది వచ్చారు and they gave a blood donation. వాళ్ళందరికీ మరీ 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 thank you. ఈ ప్రేమ, ఆదరణ, అభిమానం మర్చిపోలేంది. మీ ఈ- ఈ ఫ్యామిలీ ఎప్పుడు మర్చిపోదు. అండ్ ఫైనలీ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కాకపోయినా టూ ఇయర్స్ ఒకసారైనా ANR అవార్డు ఇస్తున్నాము. అండ్ ఈ ఇయర్, ఈ సంవత్సరం ANR అవార్డు చిరంజీవి గారికి ఇద్దామని డిసైడ్ అయ్యాం. అండ్ ఆయన చెప్పినగానే చాలా చాలా హ్యాపీగా, ఎమోషనల్ గా ఆల్మోస్ట్ హగ్ చేసుకుని, thank you Nag and Venkat, ఇది అది ఆ సెంటనరీ ఇయర్ లో ఇస్తున్నారు, I'm so happy, దీనికన్నా పెద్ద అవార్డు నాకు లేదు అన్నిట్లో అని చెప్పారు. అండ్ అది ఇస్తాకి నేను అమితాబ్ బచ్చన్ గారిని అడిగిన గానీ ఆయన కూడా వచ్చి ఆ అవార్డు చిరంజీవి గారికి అక్టోబర్ ట్వంటీ ఎయిత్న చేస్తున్నాం ఈ ఫంక్షన్ ఇస్తున్నారు. So we're very happy to announce that and thank you specially to the media friends. అందరూ వాళ్ళ ఆర్టికల్స్ అన్ని నాకు వచ్చి చూపించారు. అందరూ అన్నపూర్ణ నుంచి పంపించారు. అందరూ అడగకుండా అంత బాగా రాశారు నాన్నగారు గురించి. మరీ మరీ thank you, thank you very much. And Y L P గారు, thank you అండి. నేను మిమ్మల్ని వైజాగ్ లో కనపడి రమ్మి రండి, మీరైతే బాగా మాట్లాడతారు అనగానే తక్కువ ఫ్లైట్ ఎక్కి వచ్చేసారు. అండ్ ఆయన నాకు చెప్పారు. అలాగే వైఎల్పి గారు నాన్నగారి నాన్నగారి గురించి ఒక హిందీలో బుక్ రాశారు. అదేంటంటే పేరు?
మహాన్ అభినేత అక్కినేని కా విరాట్ వ్యక్తిత్వం
అని రాశారు. నేను చూశాను, అద్భుతంగా ఉంది బుక్. సో అది త్వరలో ఆయన రిలీజ్ చేయించుతున్నారు.
ప్రైమ్ మినిస్టర్ గారు పంపించాం. ప్రైమ్ మినిస్టర్ గారికి పంపించి అది ఆవిష్కరణ. ఎందుకంటే the legend అనేటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని కూడా ఆ, అప్పుడు వాజ్పేయి గారే వారి ఇంట్లో రిలీజ్ చేశారు. తర్వాత నా తరపున కొన్ని వేల మంది అక్కినేని నాగేశ్వరరావు కళాశాల పూర్వ విద్యార్థుల తరపున నేను కోరేది ఏమిటంటే, మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు సంవత్సరానికి ఒక్కరోజు ఆ కాలేజీకి రండి బాబు అని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you very much. I hope అందరూ ఓపిక చేసుకుని స్క్రీనింగ్ చూస్తారని. You will enjoy the movie very much. తప్పకుండా చూడండి. Thank you.